ప్రైజ్ ద లార్డ్ మై డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ప్రైజ్ ద లార్డ్ ఈరోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయం పదకొండో వచనం కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయం పదకొండవచనము జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయం పదకొండవసము జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు నీ కుడి చేతిలో నిత్యం సుఖములు కలవు సామ్ సిక్స్టీన్ లెవెన్ దో విల్ షూ మీ పాత్ ఆఫ్ లైఫ్ In thy presence is fullness of joy. At thy right hand there are pleasures forevermore. Psalm 1611. Thou wilt show me the path of life. In thy presence is fullness of joy. At thy right hand there are pleasures forevermore evermore. Amen. God bless you. Thanks for watching. Like and subscribe to our channel. Thank you.